అగో వంశికెట పోతుందే.
ఏ వంశీకి ఎటు వెళ్తున్నవే?
స్కూల్ నుంచి ఇంటికి పోతున్నాను.
మీదే స్కూలే?
మాది ప్రైవేట్ స్కూలే.
అయ్యో, ఒక ప్రైవేట్ స్కూల్కి ఎందుకు వస్తున్నాయి? మంచిగా మా సర్కారు బడికి రావచ్చు కదా.
ఎందుకో?
మాది జిల్లా పరిషత్ హై స్కూల్, జిల్లా స్థాయిలో ఉంటుంది. మీదెంత ఉంటుంది? మండల లెవెల్స్లో పోయినాం, డిస్ట్రిక్ట్ లెవెల్స్లో పోయినాం, స్టేట్స్ లెవెల్స్ కూడా పోయినాం.
గంతగానం ఏముంటుంది మీ స్కూల్లో?
మా దాంట్లో డిజిటల్ క్లాసులు ఉంటాయి, పెద్ద పెద్ద రూమ్లు ఉంటాయి. మాకు చదువు చెప్పే సార్లు కూడా మంచిగా క్వాలిఫైడ్ అయిన వారే. అంతేకాకుండా సంవత్సరానికి ఒకసారి సైన్స్ ఫేర్ కూడా జరుగుతుంది.
అవునా?
ఇంకా మిడ్ డే మీల్స్లో ఎగ్స్ పెడతారు, రాగి జావా పోస్తారు, ఇంకా తరగతి వాళ్ళకు స్నాక్స్ పెడతారు, ఇంకా ప్యూరిఫై వాటర్ కూడా ఉంటుంది.
మాకు పీటీ సార్ కూడా ఉన్నారు. పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. స్పోర్ట్స్ రూమ్ కూడా ఉంది. మంచి మంచి ఆటలు కూడా ఆడిపిస్తారు.
మా దాంట్లో సైన్స్ ల్యాబ్ ఉంటుంది, లైబ్రరీ రూమ్ ఉంటుంది. ఇవే కాకుండా ప్రత్యేకమైన రోజుల్లో డ్యాన్సులు, స్పీచ్లు, స్కిట్లు ఇవన్నీ జరుగుతాయి.
అయినా ఇవన్నీ జరగాలంటే పైసలు కావాలి కదా.
లేదు లేదు, ఈ ఖర్చులన్నీ మన ప్రభుత్వమే భరిస్తుంది.
అవునా? మీరు చెప్పేది వింటుంటే నాకు కూడా మీ స్కూల్కి రాబుద్ది అవుతుంది.
అయితే వచ్చే సంవత్సరం నువ్వు కూడా మా బడికే రావాలి.
అయితే వచ్చే సంవత్సరం నువ్వు కూడా మా బడికే రావాలి.
సరే, నే వస్తా.
నీతో పాటు ఇంకొంతమందిని కూడా మా బడిలోకి చేర్చాలి.
సరే, నే చేరుస్తా.
చేర్చే వాళ్ళని వాళ్ళ స్కూల్లో ఏం ప్రత్యేకత ఉంది అని అడిగితే, వాళ్ళ స్కూల్లో ఫ్రీ బుక్స్ ఇస్తారు, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తారు, ఫ్రీ లంచ్ ఉంటుంది అని ఇవన్నీ చెప్పు.
సరే, నేను చెప్తా. బాయ్.
బాయ్.
బాయ్.